మరణము తప్పించుట ఆయన వశమంట. కాబట్టి దేవుని వైపు మనము తిరిగితే ఆ దేవుడు మనకు జీవాన్ని అనుగ్రహించేవాడు. చూడండి, దేవుని కొరకు హిజ్కియా ఎట్లాగా బ్రతికినది, ఎట్లాగా నడుచుకున్నది, ఎట్లాగా రాజ్య పరిపాలన చేసినది ఆయనకు తెలుసు. కనుక మరి ఏ సమస్య ఉన్నదో యెషయా ప్రవక్తను పంపించి నీ ఇంటిని చక్కబెట్టుకుని అనగానే ఆయన హృదయం అంతా కూడా లోకం మీద, ఆ రాజ్య పరిపాలన మీద ఉన్నటువంటి దృష్టిని తీసేసుకున్నాడు. ఒకసారి ఆలోచన చేద్దాం. అంతేకాదు, తనకున్నటువంటి అధికారాన్ని మీద ఉన్నటువంటి ఆ యొక్క ఆశలను అన్నింటినీ తీసేసుకొని ఉండొచ్చు. అంతేకాదు, ఇంకా ఈ భూమి మీద ఏది కూడా నా కొరకు, నా కుటుంబం కొరకు సంపాదించుకున్నది నన్ను బ్రతికించదని తను అర్థం చేసుకొని దేవుని వైపు తిరిగినాడు, దేవునికి మొరపెట్టినాడు. ఆ మొర దేవుని సన్నిధి చేరినది. హిజ్కియా, నీ యొక్క కన్నీరు నేను చూస్తున్నాను అంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్న నువ్వు, నేను, నువ్వు ఎన్ని విధాలుగా దేవునికి మొరపెట్టి ఉన్నావు, ఎన్ని విధాలుగా దేవుని దగ్గర నువ్వు ఏడుస్తూ వచ్చి ఉన్నావు, దేవుని దగ్గర నీ హృదయాన్ని కుమ్మరించుకుంటూ ఉన్నావు, దేవుడు నీ యొక్క కన్నీటిని చూస్తున్నాను అంటున్నాడు. నీ కన్నీటిని చూస్తున్నాను అంటున్నాడు. నీ ప్రార్థన నా సన్నిధికి చేరినది అని అంటున్నాడు.